అరవై ఏండ్లు కాంగ్రెస్ పరిపాలన చేసింది, పదేళ్ల నుంచి బీజేపీ అధికారంలో ఉంది. కానీ వీరు ఆదివాసులకు చేసింది మాత్రం శూన్యమని గోండ్వానా గణతంత్ర పార్టీ రాష్ట్ర నాయకులు కోరంగే దౌలత్రావు పటేల్ అన్నారు. ఆదివారం బేల మండలంలోని చాంద్పల్లి గ్రామంలో ప్రచారం జోరుగా సాగింది. ఇంటింటా తిరుగుతూ బీఆర్ఎస్ అభ్యర్థి ఆత్రం సక్కును గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా దౌలత్రావు పటేల్ మాట్లాడుతూ కేసీఆర్ ఆదివాసీల ఆరాధ్య దైవం కొమరం భీం పేరిట జిల్లా ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. జోడే ఘాట్ను కోట్లాది రూపాయల నిధులతో అభివృద్ధి చేశారని పేర్కొన్నారు. మారుమూల గ్రామాల్లో కొమరం భీం విగ్రహాలను మాజీ మంత్రి జోగు రామన్న ఏర్పాటు చేశారని తెలిపారు. ఆదివాసుల సంక్షేమం కోసం కేసీఆర్ ఎన్నో పథకాలను అమలు చేశారని గోండ్వానా గణతంత్ర పార్టీ బీఆర్ఎస్కు మద్దతు చేస్తుందని తెలిపారు. ఈ ప్రచారంలో బీఆర్ఎస్ నాయకులు సతీష్ పవార్, ప్రమోద్ రెడ్డి, విపిన్ ఖోడే, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
సక్కు దాదా గారి నాయకత్వం. జై తెలంగాణ.
कार గుర్తుకే, కార్ గుర్తుకే.
మన ఓటు. మన ఓటు.
ఆరు గ్యారంటీలు అని చెప్పి కాంగ్రెస్ ప్రజలను మోసం చేసింది.
चार म्हणला दिला का चार? दोन हजार केसीआर केले का? दोनशे दोनशे होते, दोनशेचे दोन हजार कोणा केले?
ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు.
केसीआर. म्हणण्याच्या जमान्यात कोण उभा राहिला?
మీ అందరు నేను ఒకటే కోరుతా ఉన్నా, అన్ని చోట్ల కూడా నేను అడుగుతా ఉన్నా, ఇలా మంచిర్యాలలో కూడా అడుగుతా ఉన్నా, కరెంట్ ఎందుకు పోయింది, రైతు బంధు ఎందుకు పోయింది, డబ్బులు ఎందుకు పోయినాయి, ఇవన్నీ కూడా మీరు ఆలోచించాల్సి పెట్టినారు.
केसीआर राहिला. म्हणून राहिला आत्राम सकू केसीआर दादाचा कॅन्डिडेट हो. कारले टाकून
काल टाकायचं वोट वोट आहे का तुझे?
ఆ ఫ్రీ బస్సులని ఆడవాళ్ళు సిగరెట్ సిగరెట్ కొట్టుకుంటా ఉన్నారు.
गोरगरिबाची पार्टी हो. हा,
ఫ్రీ బస్సు వల్ల ఏమైంది? ఫ్రీ బస్సు వల్ల ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు.
आता चुत्या बनवते लगेच जण. हा, समजलं का?
మీ అందరూ కూడా నేను కోరేది ఒకటే మాట, అడ్డగోలు హామీలు నోటికి ఏదొస్తే అది ఇచ్చి ఇలా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు?
कारले नको टाकू म्हणून म्हणते काही जण, फायदा घेऊन बी काही जण म्हणते तसे, पण गोरगरिबाचा पार्टी हो, आपला आదిवासीचा माणूस हो, कंपल्सरी आत्राम सकुले टाका लागते वोट.
ముఖ్యమంత్రి బంధు ఏ ఊరికి పోతే ఘోరమైనటువంటి
हा, ठीक आहे ना?
ಇದು ఆత్రం సక్కుని మంత్రం ఎంపీ సాటి కోనొచ్చిన కార కార్కున్ పాల్చుకును నివిడికిసి తరవాల్ రెండు నాడు నాంత కేసీఆర్ ఇంకే వాడి ఏ మళ్ళా వార్తకి రెండు హజార్ నాలుగు హజార్
కథ. అటు మంచినీళ్ళు రాక, ఇటు సాగునీళ్ళు రాక, కరెంటు సరిగ్గా రాక లక్షల ఎకరాలలో తెలంగాణ వ్యాప్తంగా పంటలు ఎండబెట్టినారు. కనీసం కష్టపడి పండించిన పంట ఏదైనా ఉంటే దాన్ని తీసుకొని వస్తే తినే దిక్కు కూడా లేదు. వరి పంటకు ఐదు వందల బోనస్ వస్తున్నదా?
పెన్షన్, పెన్షన్ పాస్ ఇది ఐదు.
ఎక్కడ లేదు. తెలంగాణలో ఎక్కడ అడిగినా కూడా బోనస్ బోగసే, బోనస్ లేదు, మన్ను లేదు. స్కాలర్షిప్ బంద్ చేసినారు, కొత్త మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు ఇవ్వడం లేదు. ఈ విధంగా ఏ రంగంలో చూసినా కూడా అన్ని పనులు గత ఐదు నెలలుగా నిలిపేసినారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఏ రకంగా చేసిన మంచి పనులు ఉంటే అన్నిటి గుడ్డిగా రద్దు చేయాలి. కానీ ఈ మూర్ఖ ప్రభుత్వం, ప్రభుత్వం ప్రజల బాగోగులు పట్టించుకోకుండా మేము జిల్లాలో
तुम्हाला आता काँग्रेसवाले टाकले का आता दहा हजार? काय बाईले काय का सुनाले अडीच हजार देतो मला, सासूले अडीच हजार देतो मला, दिला का काँग्रेसवाला? खोटे वादे केला.
कार चिन्हावर वोट टाकून कार मेहरबानी करून हात जोडून नम्र विनंती करतो, कारवर वोट टाका पूर्ण येते.
एक नंबरवर आपला आत्राम सकू दादा.
समजेल.
धन्यवाद.
फोटो काढू, फोटो काढू.
कोरेंका दौलतराव मुकासी, मनवाल चंपेली, मंडल बेला, जिल्ला आदिलाबाद, तेलंगाना स्टेट। నేడు సదుసట్ సాల్ కాంగ్రెస్ బీజేపీ కీత బతి బతై కాన్న ఒడికిసిలే. నేడు తెలంగాణ పార్టీ వాత, తెలంగాణ ఆత, మన తెలంగాణ పార్టీ తల్ కుమరాం భీం జిల్లా ఆత, కుమరాం భీమున్ బెరన్కును పच्चीस కరోడ్ సీతోర్. నేడు జిల్లా చుడు చుడు కీతోర్, ఆదివాసీ కొన్ లక్కాంతంజకే మండల్కు బెరన్కును చుడు చుడు కీతోర్. నేను గాదిగూడ మండల్ ఆత, నాడి నిన్నే నార్నూర్ మండల్ జో మత్త అగా ఊరా హైవే కేంజకే మరలా గాదిగూడ ఆత ఏం కైకేకు మా ఆదివాసీ ఆదివాసీ ఏరియానాగా గ్రామ పంచాయత్ ఖాతా చుడు చుడు. నేను బోనుగూడ గూడ బత్యాక గిరుంది పంచాయత్ రూపాయలు ఇస్తే అగ ఉంది ట్రాక్టర్ మనంత, అగ ఉంది ట్యాంక్ మనంత, అగ ఉంది వర్కర్స్ మనంతారు. నేడు గరీబ్ మాయన మరమి ఆయపారో ఓన్కు సపోర్ట్ ఉంది లాఖ రూపాయ బరనుకును తెలంగాణ సర్కార్ తీసేక మత్త. నేను భూమి కపి డోడో మత్త తాను సాటి దా ఉంది ఏకర్ తున్ హజార్ రూపాయ, సియు ఏకర్ తున్ పన్నాస్ హజార్, దా ఏకర్ తున్ ఏక్ లాఖ రూపాయ సీతేక్ మంతారు అని బాబు చొక్క చోపడాల ఆశకు మంత. ఇహిను మా కా డెవలప్ సాటి మా కాస్తకారన్ కాయి ఆదివాసీ కాయి మా బతుగోటుతో కమ్మి కీ మాడుతున్న కేసీఆర్. నేను మా వారు ఓరు జాయర్ బత్తి వారు మా కుమరా భీమున ఫొరట జిల్లా కీతోర్. నేను అచ్చం కొత్త సీతోర్ సదాల్పూర్ पैंसठ लाख रुपया सीतोर, बेला कुमरा भीमुनागा पैंतीस लाख सीतोर, उंदी करोड़ रुपया सीतोर. वेहले कांग्रेस ने बताइचिले, बीजेपी तो बताइचिले. सदु सदुसठ साल पूरा कांग्रेस ने सरकार मत्ता बीजेपी मत्ता बत्ती वेले बताई. నేడు బెరన్కును తాన్సాటి వీరు ఫాల్తు ఆలో ఆశ్వాసన సీతేర్ ఉంది లాఖ నా రెండు లాఖ సీంతమిత్తేర్, పాంచ్ వన్కున్ కమి కీంతమిత్తేర్, ఈ బచ్చలే వాడుతారు. నవ్వ దివస్ की तरबती नव्वद नालू మూడు మహినా భారతదేశనాగా ನನ್ನ బారి మా క్యాండిడేట్ పుట్టువ సొంజి నమ్మకు ఆల్ ఇండియా బీఆర్ఎస్ మన గోండ్వానా గణతంత్ర పార్టీ తల్ సపోర్ట్ కీసక మంతం. దాని మమ్మ చుడు చుడుకు మాకు సకుసాపని ఇస్తాం. మా ఎంపీటీసీ మనతే, జడ్పీటీసీ మనతే, సర్పంచ్ మనతే, మాకు బీఆర్ఎస్ మాకు సపోర్ట్ కి అని అయితే సపోర్ట్ కింత మింజకే ఆశ్వాసన సీత కాడికి నన్న బీఆర్ఎస్ నన్న గోండ్వానా గణతంత్ర పార్టీ తల్ సపోర్టింగ్ మంతం, సపోర్ట్ కీతే మంతం. జై సేవా, సేవా జోహార్.
జై తెలంగాణ. జై తెలంగాణ.